హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన చిన్న వీడియో ఏంటంటే, నేను మార్కెట్కి వెళ్ళాను. అక్కడైతే నాకు తేగలు కనిపించాయండి. చాలా రోజుల తర్వాత చూశాను. ఇంకా మా విలేజ్లోనే రాలేదు కానీ ఇక్కడ హైదరాబాద్లో అయితే వచ్చేసాయి. నాకైతే చాలా అయితే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి కొనుక్కున్నాను. రీసెంట్గా విలేజ్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు నేను చూసినా కూడా అక్కడ నాకైతే దొరకలేదు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో అయితే వచ్చేసాయి. చూడండి, నేనైతే తెచ్చేసుకొని తింటున్నాను. అయితే చాలా అంటే చాలా ఇష్టం నాకైతే.
ఒక్క సెకండ్ ఆగమ్మా.
దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఇది వచ్చింది కదా.
లాస్ట్ టైం మీకు మొక్కబుర్రలు అని చెప్పేసి వీడియో పెట్టాను కదా, ఆ మొక్కబుర్రలు ఇంకా భూమిలోనే ఉంచేసి కొన్ని డేస్ ఊరనిస్తే ఈ విధంగా తేగల్లాగా అవుతాయి.
నేను రావట్లేదు కదా,
మనకి నేచర్ ఇచ్చేది
నీ చేతికి వస్తుంది.
ఎట్లా
ఏదైనా సరే చాలా అయితే చాలా హెల్త్కి మంచిది. అట్లానే మనకు కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ విలేజెస్లోనే తినడానికి అవుతుందండి. ఈ తంపడి తేగలు కానీ మొక్కబుర్రలు కానీ ఇట్లాంటివన్నీ కూడా విలేజ్లో అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఎంతో కొంత టైం అనేది గడిచిపోతుంది కదా, దానికన్నా విలేజ్లో అయితే ఫ్రెష్గా దొరుకుతాయి మనకి. కాకపోతే ఏం చేస్తాం, ఇక్కడైతే దొరకవు కాబట్టి ఈ విధంగా కొనుక్కొని తీసుకోవడమే.
నన్ను తీయకు.
అయితే కొంతమందికి తినడం కుదరదు కదా, ఈ విధంగా పైన తొక్క తీసేసి ఇంతకుముందు నేను చూపిస్తున్నట్టు చుట్టూ అది లేయర్ ఒకటి తీసేసుకుని ఈ విధంగా విరుచుకోవాలి మధ్యకి. అయితే దీని మధ్యలో చందమామ అనేది ఉంటుంది, అది చూపిస్తున్నాను చూడండి, అది కూడా నా లెఫ్ట్ హ్యాండ్లో ఉంది. సో అయితే ఇదేనండి రైట్ హ్యాండ్లో పెట్టి చూపిస్తున్నా కదా. ఇది చిన్నప్పుడు తినద్దు, తింటే చదువు రాదని చెప్పి మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఎందుకో తెలియదు కానీ ఆ విధంగా అనేవాళ్ళు.
సన్నగా తీయాలా?
ఒక్క నిమిషం.
టేస్ట్ అయితే అది కూడా బాగుంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సో నా వీడియోస్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో అందరికీ చాలా thank you. ఇంకా నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని తినాలి. హెల్త్ బెనిఫిట్స్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు నేను ఒక క్లిప్లో కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో, ఒకసారి చూసేయండి. ఫైనల్ అయితే ఇదండి, ఇలా తినేసేయడమే.